పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య కాలంలోని 30వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ 30వ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు బైబిల్ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము 35వ అధ్యాయము 12వ వచనము నుంచి 14వ వచనం వరకు మరియు 16వ వచనము నుంచి 18వ వచనం వరకు. రెండవ పఠనము తిమోతి గారికి రాసిన రెండవ లేఖ 4వ అధ్యాయము 6వ వచనము నుంచి 8వ వచనం వరకు మరియు 16వ వచనము నుంచి 18వ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త 18వ అధ్యాయము 9వ వచనము నుంచి 14వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం ఈ మూడు దివ్య గ్రంథ పఠనాల గూర్చి బైబిల్ గ్రంథాన్ని ఆధారం చేసుకుని కాసేపు మనము ధ్యానం చేద్దాం. ఈరోజు మనం పరలోకము చేరిన ప్రార్థన గూర్చి ధ్యానం చేద్దాం. వినయముతో కూడినటువంటి ప్రార్థన పరలోకానికి చేరింది. ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనంలో పరిసయ్యుడు మరియు సుంకరి ఇద్దరు కూడా ఒకే దేవాలయానికి వెళ్ళారు. ఇద్దరు కూడా ప్రార్థన చేసుకోవటానికి వెళ్ళారు. ఇద్దరు కూడా ఆ దేవాలయంలో ప్రార్థన చేశారు. ఒకరు సుంకరి వినయముతో ప్రార్థన చేశాడు, పరిసయ్యుడు గర్వముతో ప్రార్థన చేశాడు. వినయముతో చేసిన ప్రార్థన అనగా సుంకరి ప్రార్థన పరలోకము చేరింది. పరిసయ్యుని ప్రార్థన, గర్వముతో చేసిన ప్రార్థన పరలోకము చేరలేదు. సుంకరి వినయముతో ప్రార్థన చేశాడు కనుక ఈ సుంకరి దేవుని ఎదుట నీతిమంతునిగా పరిగణింపబడి ఇంటికి వెళ్ళాడు. పరిసయ్యుని ప్రార్థన పరలోకం చేరలేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనకి ఒక ప్రశ్న తలెత్తొచ్చు, ఎందుకని పాపి అయిన సుంకరి ప్రార్థన పరలోకం చేరింది అని, ఎందుకని వారమునకు 2 రోజులు ఉపవాసం చేస్తూ ఉన్న తన ఆదాయములో 10వ వంతును దేవాలయానికి లేదా దేవునికి కానుకగా ఇస్తూ ఉన్న పరిసయ్యుని ప్రార్థన పరలోకం చేరలేదు అని. అయితే సుంకరి దేవాలయానికి వచ్చాడు. సుంకరి హృదయ పరివర్తనతో ప్రార్థన చేశాడు. సుంకరి దేవుని దయ కొరకు ప్రార్థన చేశాడు. అందుకని సుంకరి ప్రార్థన పరలోకం చేరింది. కానీ పరిసయ్యుడు దేవునితో సంభాషించటానికి బదులు దేవుని ఎదుట తన ప్రార్థనలో తనను గూర్చి గొప్పగా చెప్పుకున్నాడు, తన క్రియలు గూర్చి గొప్పగా చెప్పుకున్నాడు. అతని ప్రార్థనలో వినయము లేదు, అతని ప్రార్థనలో గర్వము ఉంది. అందుకని ఈ పరిసయ్యుని ప్రార్థన పరలోకం చేరలేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా దేవాలయానికి ఈ పరిసయ్యులాగా, ఈ సుంకరిలాగా వెళ్తాం. అయితే ఎవరిలాగా మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం దేవుని సన్నిధిలో అన్న ప్రశ్న వేసుకోవాలి. సుంకరిలాగా పశ్చాత్తాప హృదయముతో, వినయముతో దేవుని కొరకు, దేవుని దయ కొరకు మనం ప్రార్థన చేస్తే, మనం చేసే ప్రార్థన చిన్నదైనా అది పరలోకానికి చేరుతుంది, పరలోకపు ద్వారాన్ని తెరుస్తూ ఉంది. కానీ మనం చేసే ప్రార్థనలో గర్వం ఉంటే, మనం చేసే ప్రార్థన ఎంత పెద్ద ప్రార్థన అయినా, సుదీర్ఘమైన ప్రార్థన అయినా, మనం చేసిన క్రియలు ఎంత మంచివైనా మన ప్రార్థన పరలోకానికి చేరదు. మన ప్రార్థన వలన పరలోకపు ద్వారము తెరవబడదు. కనుక ప్రశ్న వేసుకుందాం, మన ప్రార్థనలో వినయముందా లేదా గర్వము ఉందా అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పరిసయ్యుడు దేవాలయములో పీఠము దగ్గరికి వచ్చాడు. పీఠానికి దగ్గరగా ఉన్నాడు. ఇతడు పీఠానికి దగ్గరగా అయితే ఉన్నాడే కానీ ఇతని హృదయం దేవునికి దూరంగా ఉంది. ఇతడు సుదీర్ఘమైనటువంటి ప్రార్థన చేసాడే కానీ ఇతడు చేసిన ప్రార్థన పెదాల నుండి వచ్చింది, హృదయం నుండి కాదు.
ఇతడు దేవాలయంలో దేవునితో సంభాషించలేదు. ఇతడు దేవాలయంలో తనను గూర్చి, తన క్రియలు గూర్చి గొప్పలు చెప్పుకున్నాడు. తనను తాను ఇతరులతో గొప్పగా పోల్చుకున్నాడు. దేవాలయానికి వెళ్ళినటువంటి సుంకరి దేవాలయం లోపలికి వెళ్ళలేదు. దేవాలయము ద్వారము వద్దే నిలబడ్డాడు. పీఠానికి తానైతే దూరముగా ఉన్నాడే కానీ తన హృదయం మాత్రం దేవునికి దగ్గరగా ఉంది. తాను చేసినటువంటి ప్రార్థన చిన్నదే కావచ్చు, వాడినటువంటి మాటలు చాలా తక్కువ కావచ్చు, కానీ అతడు పెదాలతో ప్రార్థన చేయలేదు, హృదయముతో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనలో ఈ సుంకరి తన గూర్చి గొప్పలు చెప్పుకోలేదు. తనలో ఉన్నటువంటి తప్పిదాన్ని ఒప్పుకుని దేవుని దయ కొరకు ప్రార్థన చేశాడు. దేవుని దయ మీద ఆధారపడ్డాడు. ప్రశ్న వేసుకుందాం, మనము దేవాలయానికి దగ్గరగా ఉండొచ్చేమో, కానీ మన హృదయాలు, మన కుటుంబాలు దేవునికి దగ్గరగా ఉన్నాయా అన్న ప్రశ్న వేసుకుందాం. ఒకవేళ మనము కానీ మన కుటుంబాలు కానీ దేవాలయానికి, దేవుని బలిపీఠానికి దూరంగా ఉండొచ్చేమో, ఉన్నా మన హృదయాలు దేవునికి, దేవుని పీఠానికి దగ్గరగా ఉండొచ్చు. అయితే మన హృదయం, మన కుటుంబాలు ఎలా ఉన్నాయి? దేవునికి దగ్గరగా ఉన్నాయా లేక దేవునికి దూరంగా ఉన్నాయా? ప్రశ్న వేసుకుంటూ మనం ఎక్కడ ఉన్నా మన హృదయం, మన కుటుంబం మాత్రం దేవునికి దగ్గరగానే ఉండాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం పరిసయ్యుని ప్రార్థన గూర్చి కాసేపు ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథములో ఈరోజు మనం సువార్త పట్టణంలో విన్నట్లుగా ఇతడు చేసిన కార్యాలన్నీ కూడా మంచివే. వారానికి 2 సార్లు ఉపవాసం చేస్తున్నాడు, మంచిదే. తన ఆదాయములో దశమ భాగాన్ని, 10వ వంతును దేవాలయానికి లేదా దేవునికి ఇస్తూ ఉన్నాడు, మంచిదే. కానీ ఇక్కడ సమస్య అంతా కూడా తన క్రియలు కాదు. ఇక్కడ సమస్య అంతా కూడా తన యాటిట్యూడ్, దేవుని పట్ల తనకున్నటువంటి వైఖరే ఇక్కడ సమస్య. ఇతరుల పట్ల తనకున్నటువంటి వైఖరి ఇక్కడ సమస్య. అతని యాటిట్యూడ్ లేదా వైఖరి ఏమిటంటే, తాను మాత్రమే నీతిమంతుడను అనుకునేటువంటి వైఖరి, మిగిలిన వారందరూ కూడా నీచులు, పాపాత్ములు అనుకునేటువంటి వైఖరి. ఈ వైఖరి వలననే అతని ప్రార్థన పరలోకం చేరలేదు. ఈ వైఖరి వలననే, ఈ యాటిట్యూడ్ వలననే తన ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తెరవలేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ పరిసయ్యుని ప్రార్థనలో ఉన్నటువంటి 5 విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ 1, ఈ పరిసయ్యుని ప్రార్థనలో గర్వము ఉంది. ప్రశ్న వేసుకుందాం, మన ప్రార్థనలో కూడా గర్వము ఉంటుందా అన్న ప్రశ్న వేసుకుందాం. ఒకవేళ ఆ గర్వం ఉన్నట్లయితే మన ప్రార్థన నుండి ఆ గర్వాన్ని తీసివేద్దాం, తొలగించుదాం. నెంబర్ 2, ఈ పరిసయ్యుని ప్రార్థనలో ఈ పరిసయ్యుడు తనను తాను ఇతరులతో పోల్చుకుని ఇతరులను నీచులుగా, తక్కువ వారిగా ఎంచి తనను మాత్రము తాను నీతిమంతునిగా ఎంచుకున్నాడు. మనం కూడా చాలాసార్లు మనల్ని మనం ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాం, ఇతరులు నీచంగా చూస్తూ ఉంటాం, ఇతరులని భక్తిహీనులుగా పరిగణిస్తూ ఉంటాం. మనం మాత్రమే నీతిమంతులుగా, భక్తిపరులుగా ఎంచుకుంటూ ఉంటాం. ఈ పరిసయ్యుడు అలా చేశాడు కాబట్టి అతని ప్రార్థన పరలోకం చేరలా, అతని ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తెరవలేదు. మన ప్రార్థనలో కూడా మనం ఇలా చేస్తే మన ప్రార్థన పరలోకం చేరదు, మన ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తెరవదు. నెంబర్ 3, పరిసయ్యుని ప్రార్థనలో పరిసయ్యుడు తనను నీతిమంతునిగా ఎంచుకున్నాడు. తాను చేసిన కార్యాలన్నీ కూడా మంచివే అని అనుకున్నాడు. ఇతరులు చేస్తున్నటువంటి కార్యాలన్నీ కూడా నీచమైనవి అని అనుకున్నాడు. మన ప్రార్థనలో కూడా మనం ఇలాగే ఇతరులను తక్కువగా చూస్తూ మనల్ని మనం హెచ్చించుకుంటూ ఉంటే మన ప్రార్థన పరలోకం చేరదు, మన ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తెరవలేదు. ప్రశ్న వేసుకుందాం, మన ప్రార్థన ఎలా ఉంది అని. నెంబర్ 4, పరిసయ్యుని ప్రార్థనలో గర్వం ఉంది. తనను గూర్చి గొప్పలు చెప్పుకున్నాడు. పరిసయ్యుని ప్రార్థనలో వినయం లేదు. పరిసయ్యుని ప్రార్థనలో వినయం లేదు కాబట్టి, గర్వం ఉంది కాబట్టి ఆ ప్రార్థన పరలోకం చేరలేదు. ఆ ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తెరవలేకపోయింది. మన ప్రార్థనలో కూడా గర్వము ఉంటే, మన ప్రార్థనల్లో వినయము లోపిస్తే మన ప్రార్థన నిష్ప్రయోజనంగానే మిగిలిపోతుంది. కనుక ప్రశ్న వేసుకుందాం, మన ప్రార్థనలో వినయం ఉందా లేదా గర్వం ఉందా అని. నెంబర్ 5, పరిసయ్యుని ప్రార్థనలో పరిసయ్యుడు తనను గూర్చి దేవునితో చెప్పుకున్నాడే తప్ప దేవునితో హృదయం విప్పి మాట్లాడలేదు, సంభాషించలేదు. అందుకని అతని ప్రార్థన పరలోకం చేరలేదు, పరలోకపు ద్వారాన్ని తెరవలేకపోయింది. మనము కూడా మానవమాత్రులకు చాలాసార్లు దేవునితో మన గురించి చెప్పేసుకుంటూ ఉంటాం, గొప్పలు చెప్పేసుకుంటూ ఉంటాం. ప్రార్థనలో మనం చేయవలసింది అది కాదు. ప్రార్థనలో దేవునితో మనస్సు విప్పి మాట్లాడాలి. ప్రార్థనలో మనస్సు విప్పి దేవునితో మనం సంభాషించాలి. అప్పుడు మాత్రమే మన ప్రార్థన పరలోకం చేరుతుంది. అప్పుడు మాత్రమే మన ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తెరుస్తూ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో చివరి భాగములో 14వ వచనములో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు అని. ఈ పరిసయ్యుడు దేవుని ఎదుట తనను తాను హెచ్చించుకున్నాడు, అందుకని తగ్గించబడ్డాడు. బైబుల్ గ్రంథంలో తమకు తామే హెచ్చించుకున్న వారు తగ్గించబడినటువంటి సందర్భాలని కొన్నిటిని మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, లోభివాడు. లూకాసువార్త 12వ అధ్యాయము 20 వచనములో ఆ లోభి తనలో తాను ఇలా అనుకున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, అనేక సంవత్సరములకు సరిపడినటువంటి సంపదలు నీకున్నవి అని హెచ్చించుకున్నాడు. కానీ ఆ రాత్రే దేవుడు అతనితో, ఓరి అవివేకి, ఈ రాత్రికే నీ ప్రాణములు తీసివేయబడును అని చెప్పాడు. తగ్గించబడ్డాడు. లూకాసువార్త 12వ అధ్యాయము 20 వచనములో మనకి చెప్పబడుతుంది. కనుక మనల్ని మనం హెచ్చించుకున్నట్లయితే తగ్గించబడతాం, గమనించాలి. నెంబర్ 2, హేరోదు రాజు. హేరోదు రాజు రాజవస్త్రమును ధరించి చక్కగా మాట్లాడటము విన్నటువంటి వారు ఆ రాజును పొగిడితే తనను తాను దేవునితో సమానంగా పరిగణించుకున్నాడు, హెచ్చించుకున్నాడు. ఆ క్షణముననే దేవదూత అతనిని కొట్టెను అని చెప్పి మనం వింటున్నాం. అనగా తనను తాను హెచ్చించుకోవటం వలన అతడు పురుగులు పట్టి చనిపోయెను. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 21వ వచనము నుంచి 23వ వచనం వరకు మనం వింటున్నాము. తను తాను హెచ్చించుకున్నాడు, కానీ దేవుడు తనని తగ్గించాడు. కనుక దేవుని ఎదుట మనం మనం హెచ్చించుకుంటున్నామా అన్న ప్రశ్న వేసుకుందాం, జాగ్రత్త పడదాం. నెంబర్ 3, నెబుకద్నెజర్ అనే రాజు. ఈ నెబుకద్నెజర్ అనేటువంటి రాజు నిర్మితమైనటువంటి బాబిలోనియా పట్టణాన్ని చూచి, తనకున్నటువంటి సంపదను చూచి గర్వపడ్డాడు, తనను తాను హెచ్చించుకున్నాడు. కానీ అతడు తన సింహాసనము నుండి పడద్రోయబడ్డాడు అతని గర్వం వలన. దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 31వ వచనములో ఈ విషయాన్ని మనం వింటూ ఉన్నాం. ఈ నెబుకద్నెజర్ తనను తాను హెచ్చించుకున్నాడు, కానీ దేవుడు అతన్ని తగ్గించాడు. కనుక ప్రశ్న వేసుకుందాం, దేవుని ఎదుట మనం ఎలా ఉంటున్నా? హెచ్చించుకుంటున్నామా? హెచ్చించుకున్నట్లయితే జాగ్రత్త సుమా. నెంబర్ 4, గొలియాతు. గొలియాతు తనను తాను బాగా హెచ్చించుకుని దేవుని ప్రజను హెచ్చరిక చేశాడు, కానీ దేవుడు అతన్ని తగ్గించాడు. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 49వ వచనములో దావీదు తన ఒడిసెలలో ఒక రాయి పెట్టి గిర్రుని తిప్పి సూటిగా నొసటి మీద కొట్టగానే ఆ గొలియాతు కుప్పకూలి సచ్చెను అని మనం వింటున్నాం. కనుక జాగ్రత్త పడదాం. మనల్ని మనం హెచ్చించుకుంటున్నామా? హెచ్చించుకున్నట్లయితే జాగ్రత్త సుమా. నెంబర్ 5, సౌలు రాజు. సౌలు రాజుకి దేవుడు సర్వాన్ని ఇస్తే తనను తాను హెచ్చించుకున్నాడు, దేవుని ధిక్కరించాడు. ఫలితముగా దేవుని ఆత్మ అతను వీడి వెళ్ళిపోయింది. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 14వ వచనములో మనం ఈ విషయాన్ని వింటున్నాం. కనుక దేవుని ఎదుట మనల్ని మనం హెచ్చించుకుంటున్నామా? మన కుటుంబాలను హెచ్చించుకుంటున్నామా? హెచ్చించుకున్నట్లయితే జాగ్రత్త సుమా. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం సుంకరి ప్రార్థన గూర్చి కాసేపు ధ్యానం చేద్దాం.
నెంబర్ 1, సుంకరి ప్రార్థనలో వినయం ఉంది. సుంకరి ప్రార్థన వినయముతో ప్రారంభమైంది. అందుకని సుంకరి చేసిన ప్రార్థన పరలోకం చేరింది. సుంకరి చేసిన ప్రార్థన వలన పరలోకపు ద్వారము తెరవబడింది. మన ప్రార్థనలో కూడా వినయం ఉండాలి. మన ప్రార్థనలో కూడా వినయంతో ప్రారంభం కావాలి. నెంబర్ 2, సుంకరి ప్రార్థనలో నిజాయితీ ఉంది, పశ్చాత్తాపం ఉంది. ఈ సుంకరి నిజాయితీగా తన తప్పిదాన్ని ఒప్పుకున్నాడు కాబట్టి ఈ సుంకరి చేసిన ప్రార్థన పరలోకం చేరింది. ఈ సుంకరి ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తెరచింది. మన ప్రార్థనలో కూడా నిజాయితీ ఉండాలి. మన ప్రార్థనలో కూడా నిజాయితీగా మన తప్పిదాలని ఒప్పుకోవాలి. కనుక మన ప్రార్థనలో నిజాయితీ ఉందా? మన తప్పిదాలని ఒప్పుకుంటున్నామా? ప్రశ్న వేసుకుందాం. నెంబర్ 3, సుంకరి దేవుని కరుణ కొరకు ప్రార్థించాడే గాని అద్భుతాల కొరకు కాదు. అందుకని అతని ప్రార్థన పరలోకము చేరింది. అతని ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తెరచింది. మనము కూడా చాలాసార్లు దేవుని కరుణ కొరకు ప్రార్థించడం కంటే అద్భుతాల కొరకు, రివార్డుల కొరకు, అవార్డుల కొరకు, మేలుల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ సుంకరి ప్రార్థనలో కరుణ కొరకు అతను ప్రార్థన చేశాడు కనుక అతని ప్రార్థన పరలోకం చేరింది. అతని ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తెరచింది. మన ప్రార్థనలో ఎవరి మీద ఆధారపడుతున్నాం, దేనికోసం ప్రార్థన చేస్తున్నాం అన్న ప్రశ్న వేసుకుందాం. నెంబర్ 4, సుంకరి ప్రార్థన చిన్నదే, కానీ సుంకరి ప్రార్థన హృదయము నుండి వచ్చిన ప్రార్థన. సుంకరి ప్రార్థన హృదయము నుండి వచ్చిన ప్రార్థన కనుక ఆ ప్రార్థన పరలోకం చేరింది. ఆ ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తెరచింది. మనము సుదీర్ఘంగా ప్రార్థన చేయకపోవచ్చు. మనం చేసే ప్రార్థన చిన్నదే కావచ్చు. మనం చేసే ప్రార్థన కొద్ది మాటలే ఉండొచ్చు. కానీ అవి హృదయాన్ని నుండి వస్తే పరలోకం చేరుతుంది, పరలోకపు ద్వారం తెరవబడుతుంది. కనుక ప్రశ్న వేసుకుందాం, మన ప్రార్థన హృదయం నుండి వస్తుందా లేదా అని. నెంబర్ 5, సుంకరి ప్రార్థనలో సుంకరి విశ్వాసం కనిపిస్తుంది, నమ్మకం కనిపిస్తుంది. నా దేవుడు దయగలవాడు అని, నన్ను క్షమిస్తాడు అని చెప్పి అతడు నమ్మాడు. అందుకని అతని ప్రార్థన పరలోకం చేరింది, పరలోక ద్వారాన్ని తెరిచింది. మన ప్రార్థనలో కూడా దేవుని యందు విశ్వాసం కనపడాలి, నమ్మకం కనిపించాలి. అప్పుడు మన ప్రార్థన పరలోకం చేరుతుంది, పరలోకపు ద్వారం తెరవబడుతుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, వినయముతో చేసే ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుంది అని, వినయము గల వారిని దేవుడు హెచ్చిస్తాడు అని చెప్పి మనం ఇప్పుడు కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ 1, అన్నా ప్రార్థన. అన్న వినయముతో ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన పరలోకానికి చేరింది, పరలోకపు ద్వారం తెరవబడింది. సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయము 10, 11 వచనాలు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. నెంబర్ 2, సొలొమోను రాజు వినయముతో విజ్ఞానము కోసం ప్రార్థన చేశాడు. సొలొమోను వినయముతో విజ్ఞానము కొరకు ప్రార్థన చేయగా అతని ప్రార్థన పరలోకము చేరింది. అతని ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తెరచింది. రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము నుంచి 9వ వచనం వరకు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. నెంబర్ 3, హిజ్కియా వినయముతో ప్రాణభిక్ష పెట్టమని ప్రార్థన చేశాడు. వినయముతో హిజ్కియా చేసిన ప్రార్థన పరలోకము చేరింది, పరలోకపు ద్వారము తెరవబడింది. రాసుల రెండవ గ్రంథము 20వ అధ్యాయము 2వ వచనము నుంచి 5వ వచనం వరకు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 4, కనానీయ స్త్రీ వినయముతో తన కుమార్తె స్వస్థత కొరకు ప్రార్థన చేసింది. వినయముతో కనానీయ స్త్రీ కుమార్తె స్వస్థత కొరకు ప్రార్థన చేయగా పరలోకము చేరింది ఆ ప్రార్థన. ఆ ప్రార్థన పరలోకపు ద్వారాన్ని తెరచింది. మత్తయి సువార్త 15వ అధ్యాయము 25వ వచనము నుంచి 28వ వచనం వరకు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 5, సిలువపై కుడి ప్రక్కన వ్రేలాడినటువంటి దొంగ, ఇతడు వినయముతో యేసు వంకకు తిరిగి, యేసు నీవు నీ రాజ్యంలో చేరినప్పుడు నన్ను గుర్తుపెట్టుకో అని అడగగానే ఆ ప్రార్థన పరలోకము చేరింది, పరలోకపు ద్వారం తెరవబడింది. లూకా సువార్త 23వ అధ్యాయము 42వ వచనములో ఈ సత్యాన్ని మనము వింటూ ఉన్నాము. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రార్థన కూడా పరలోకము చేరాలంటే మన ప్రార్థన కూడా పరలోకపు ద్వారాలను తెరవాలంటే సుంకరిలాగా వినయముతో, హృదయముతో ప్రార్థన చేద్దాం. ఆ ప్రభు మనలను, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.